వాళ్ళు ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో ప్రాణాలు వదిలేస్తాను. మా ఇంటి మీద మళ్ళీ నిన్న రాత్రి నలుగురు నలుగురు ఆడవాళ్ళు వచ్చారు. ప్రతిసారి నేను వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి సహాయం అడగాల్సి వస్తుంది. శేఖర్ బాషా అండ్ రాజ్ తరుణ్
కిరాణా.
పోలీస్ స్టేషన్ ముందే ప్రాణాలు విడుస్తానన్న లావణ్య నార్సింగ్ పీఎస్ కు వచ్చిన లావణ్య నిన్న రాత్రి కూడా కొంతమంది తన ఇంటికి వచ్చి దాడి చేసే ప్రయత్నం చేశారని ఫిర్యాదు.
ఇద్దరు కలిసి నా మీద ఇంత దాడికి చేస్తున్నారు. ఇంత కోర్టులో ఉన్న కేసుని ఇవ- మళ్ళీ నా మీద దాడికి ఎందుకు పాల్పడుతున్నారు? ఒక్కొక్క నిమిషం కూడా ప్రాణభయంతో బ- బతకాల్సి వస్తుంది. ఇదే నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో గంట సేపు వెయిట్ చేస్తాను నేను.
మొన్న రాజ్ తరుణ్, అతడి తల్లిదండ్రుల మీద ఫిర్యాదు చేస్తే పోలీసులు కేసు పెట్టడం లేదని ఆరోపణ.
నాకు నిన్న కంప్లైంట్ చేశాను, అక్నాలజ్మెంట్ ఇచ్చారు, ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు. ఇంకా నా ప్రాణం పోయాక తీసుకుంటారా? ఇప్పుడు నాకు వీళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతే నేను సిపి ఆఫీస్ సిపి గారిని వెళ్ళి కలుస్తాను.
పోలీసులు న్యాయం చేయకపోతే పోలీస్ స్టేషన్ ముందే ప్రాణాలు విడుస్తాను.
దయచేసి మీరు రావాలి.
నాకు ప్రాణహాని ఉందని చెప్పినా న్యాయం చేయడం లేదు.
నాకు మీడియా సపోర్ట్ తప్ప ఏ సపోర్టు లేదు. పోలీసులు కూడా నాకు ఆస్- నాకు నన్ను సేవ్ చేయట్లేదు. ఫిజికల్ గా దాడి జరుగుతుంది నా పైన.
నిన్న ఎంతమంది వచ్చారు దాడి?
నిన్న నలుగురు వచ్చారండి. నలుగురు వచ్చి మా మా ఇంట్లోకి రావడానికి ప్రయత్నించారు. మా డాడీ ఒక ఉమెన్ ని బలవంతంగా బయటికి పంపించడం జరిగింది.
ఇప్పుడు ధర్నా చేస్తారా?
ఇక ధర్నా, నా ప్రాణాలు ఇక్కడే వదిలేస్తానండి. ఇంకా వాళ్ళెవరో చంపే బదులు ఎలాగో చంపేస్తారు, చంపుతారు అని చెప్పినా వదలట్లేదు. ఇక్కడే ప్రాణాలు వదిలేస్తాను నేను. ఇంకా నేను
ఇవన్నీ జరుగుతున్నాయి కదా, రాజ్ తరుణ్ మీకు మళ్ళీ ఏమైనా టచ్ లోకి వచ్చాడా?
ఏం కష్టం రావట్లేదండి. శేఖర్ బాషా త్రూగా కలిసి చేసి మనుషుల్ని పంపిస్తున్నారు. వాళ్ళేం కేర్ టేకర్స్ అంటే గుండాల్లా ఉన్నారు. కేర్ టేకర్ ఒక మనిషిని పెట్టి రానివ్వద్దు అనుకున్నాను. సరే, వృద్ధుల లోపలికి రా- రావాలి ప్లీజ్.
సరే, వెళ్ళండి.